Make My Baby Genius School.
ఈరోజు మేక్ my baby genius స్కూల్లో ఉన్నాము. పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది. సో మీ పేరేంటి?
నా పేరు పిరాన్ బెండి. మా పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది.
మీ పాప పేరేంటి?
మా పాప పేరు కౌసర్ అండి.
కౌసరా?
కౌసర్. ఫస్ట్ ఇక్కడ స్కూల్ జాయిన్ చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, వీళ్ళు పద్యాలు వీటి మీదే కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు, సబ్జెక్ట్ లేదేమో అనుకునేదాన్ని నేను. కానీ నాకు లాస్ట్ ఇయర్ నుంచి నేను అబ్జర్వేషన్ చేసిన దాంట్లో వచ్చేసి వీళ్ళకి బేసిక్ నాలెడ్జ్ అనేది చాలా బాగా చెప్తున్నారు సార్ వాళ్ళు అనిపించింది. ఫస్ట్ మా పాప గుడ్ మార్నింగ్ చెప్పాలన్నా కూడా భయపడేది. పిల్లలతో కలవడం అనేది కూడా తనకు తెలియదు అనమాట. సారు తనను అప్పుడప్పుడు ఎత్తుకుండేవారు కూడా. సార్కి గుడ్ మార్నింగ్ చెప్పాలన్నా షవర్ అయ్యేది, కొంచెం భయపడేది. ఇప్పుడు ఆ ఫీలింగ్ అనేది లేదు. ఇక్కడ మెయిన్గా చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క టీచరు సార్ వాళ్ళు కావచ్చు ఎవరైనా పిల్లల్ని ప్రేమగా దగ్గరికి తీసి చదువు చెప్తూ ఉన్నారు. అదొకటి నేను అబ్జర్వేషన్ చేశాను. ఈ మధ్య సార్ని ప్రతి ఒక్క పిల్లల్ని దగ్గరికి తీసి ఎలా చదువుతున్నారు ఏంటి అనేది కూడా టెస్ట్ చేస్తున్నారు, అది నేను చూశాను. నెక్స్ట్ వచ్చేసి మా పాప లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా చేంజెస్ వచ్చాయి రాయడంలో చదవడంలో కూడా.
english వచ్చా మీ పాపకి?
english వస్తుంది, english బాగా రాస్తుంది, words మాత్రం చదువుతుంది. ఇంకొకటి వచ్చేసి స్పెల్లింగ్స్ అనేటి బాగా చెప్తుంది, చదువుతుంది. ఇంకా అదర్ స్కూల్స్తో ఈ స్కూల్ని పోల్చుకుంటే ఇక్కడ మంచి ఎడ్యుకేషన్ అనేది విద్యాభ్యాసాన్ని make my baby genius school అందిస్తున్నారు. ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ క్లాస్ పిల్లలే 10th class books అనేవి చదువుతున్నారు. అది తెలుగు కావచ్చు, english కావచ్చు, హిందీ కావచ్చు. హిందీ మా పాప బాగా చదువుతుంది. ఇంకా శ్లోకాల వరకు కొంచెము స్లోగా ఉంది, మేము ముస్లిమ్స్ కావడం వల్ల. పద్యాల వరకు బేసిక్స్ అన్నీ బాగా చదువుతుంది, చెప్తుంది. ఈ మధ్య టీచర్స్ కూడా తెలియంది ఏంటంటే, ఇంట్లో తను లెఫ్ట్ హ్యాండ్తో రైటింగ్ అనేది రాస్తూ ఉంది, ప్రాక్టీస్ చేస్తుంది.
అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటుందా లెఫ్ట్ హ్యాండ్తో ఎలా రాయాలో?
ఈ మధ్య 1 వీక్ నుంచి ఎలా రాయాలి ఏంటి అనేది వాళ్ళకు స్టార్ట్ చేసినారో లేదో నాకైతే తెలీదు. బట్ ఇంట్లో వరకు మాత్రం ఆ పాప ఈ మధ్య లెఫ్ట్ హ్యాండ్తో words అనేది రాస్తూ ఉంది. కర్స్ రైటింగ్ అనేది రైట్ హ్యాండ్తో ప్రాక్టీస్ చేస్తూ ఉంది. తను ఏంటంటే షార్ప్గా ఉండాలి, నేను బాగా చదవాలి అనేది ఉంటుందన్నమాట. ఈ మధ్య ఫస్ట్ ఎగ్జామ్స్ పెట్టినప్పుడు తనకు మంచి మార్క్స్ వచ్చాయి. తర్వాత 1 వీక్ ఆబ్సెంట్ అయింది తను, తర్వాత డౌన్ అయిపోయింది, ఇంకా చదవలేకుంది.
1 వీక్ అంటే ఫీవర్ వచ్చిందని చెప్పింది మాతో.
ఫీవర్ వచ్చింది, దానివల్ల డౌన్ అయిపోయింది. సార్ ఒకసారి పిలిచి పాపను, నువ్వు ఇంకా చదవట్లేదు, ఫస్ట్ క్లాస్ చదువుతున్నావు, 10th class books చదువుతున్నారు, నువ్వు చదవట్లేదు అని అన్నారంట. వెంటనే తను ఇంటికి వచ్చి నాకు చెప్పింది, సార్ నన్ను ఇట్లన్నారు, నాకు కోపం వస్తుంది, నా బ్రెయిన్ షార్ప్ కావాలి డాడీ, నాకు వాల్నట్స్ తీసుకొస్తావా అని అడిగిందనమాట. నాకైతే చాలా ఇది సార్ కూడా నేను చెప్పానమాట, సార్ కూడా నవ్వారు. ఈ మధ్య ఇంకా తను చదవాలి అనేసి మళ్ళీ లక్ష్మీ మేడం దగ్గరికి వెళ్ళి ఇంకో బుక్ తీసుకోవడం జరిగింది. 5th standard book చదివింది. నెక్స్ట్ కొన్ని స్టోరీస్ ఉన్నాయి, స్టోరీస్ బుక్స్ కూడా ఇప్పుడు చదువుతుంది. బేసిక్ నాలెడ్జ్ అయితే తనకు ప్రజెంట్ అయితే ఉందండి, ఇప్పుడు బాగా చదువుతుంది.
ఇంకా ఎప్పుడైనా మీకు ఏమైనా డౌట్స్ వచ్చి చెప్తుందా, ఇలా స్కూల్లో ఇలా చెప్పారు, ఈరోజు ఈ యాక్టివిటీస్ జరిగాయి మమ్మీ అని ఏమైనా అడుగుతుందా?
అడుగుతుందండి. గేమ్స్ కూడా బాగా ఆడుతూ ఉంటుంది. ఇవి ఇంకా కల్చరల్ యాక్టివిటీస్ అనేవి కూడా అన్నీ చేపిస్తూ ఉన్నారు.
డ్యాన్స్ వచ్చా మీ పాపకి?
డ్యాన్స్ వరకు అయితే ప్రజెంట్ బటర్ఫ్లై బటర్ఫ్లై అటువంటి సాంగ్స్ మాత్రమే వచ్చండి. బేసిక్గా అయితే మేము పక్కన ఏమైతే ప్రాక్టీస్ చేయించడం లేదు, చదువు పరంగా మాత్రమే వెళ్తూ ఉన్నామన్నమాట ప్రజెంట్ ఇప్పటి వరకు.
అది కాకుండా ఏమైనా వేరే యాక్టివిటీస్లో చేస్తుందా?
వేరే యాక్టివిటీస్ అయితే తనకు మేకప్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉందన్నమాట. తను స్టడీస్ పరంగా అయితే బాగా చదువుతుంది. ఇప్పుడు ఏంటంటే మా స్కూల్ అయితే చాలా బాగుంది, ఈ క్యాంపస్సే. నేను గోరింట్లాకు నాకు కావాలి, నేను గోరింట్లాకు పెట్టుకుంటాను, నాకు మంచి డ్రెస్ తిప్పి నేను బాగా చదువుతాను, ఇట్లా చెప్తుంది అనమాట. ఇంకా లక్ష్మీ మేడంని అడిగి ఆకు కోసుకొని వచ్చి ఇప్పించి అట్లా కొంచెము అమ్మాయికి మేకప్ మీద డ్రెస్సింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది. అట్లా మనం అట్లా రీచ్ అయిన తర్వాత స్టడీస్ మీద కూడా తను కూడా బాగా రీచ్ అవుతుంది, బాగా చదువుతుంది.
మీకు ఇంత మంచి గుడ్ రిజల్ట్ ఇచ్చారు కదా, సార్ గురించి ఏమైనా చెప్పగలుగుతారా? భాస్కర్ సార్ గురించి?
భాస్కరా సార్ గురించి చెప్పాలంటే చాలా చెప్పచ్చండి. నాకు తెలిసిందంతా సార్ ప్రతి ఒక్కరిని అబ్జర్వేషన్ చేసి చదివించేది మాత్రం నేనైతే చూశాను.
మీ లైన్స్లో ఒక 2-3 లైన్స్ చెప్పండి తన గురించి.
సార్ గురించి చెప్పాలంటే తెలుగు వరకు అయితే ప్రజెంట్ ఒత్తులు పొల్లులు అని కొన్ని స్టెప్స్ ఉన్నాయి. పదాలు విడదీసి చెప్పాలి, ఒత్తులు లేకుండా చెప్పాలి, రాయాలి. చాలా క్లియర్గా క్లారిటీగా ఎక్కడా లేని విద్యను ఈ స్కూల్లో అందిస్తున్నారు. దానికి భాస్కరా సార్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకోవచ్చండి.
మళ్ళీ మేడం సార్ల గురించి ఏమైనా చెప్తారా?
మేడమ్స్ గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కటి కేరింగ్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా హెచ్ఎం మేడం కావచ్చు, మీ పాప లాస్ట్ ఇయర్కి ఇప్పటికి చాలా ఇంప్రూవ్ అనేది నేను చూశాను అని చెప్తూ ఉంటారు. లంచ్ టైంలో అందుకు నేను టీచర్స్ కూడా మాట్లాడడం జరుగుతుంది. టీచర్స్ ప్రతి ఒక్కరు పిల్లల్ని పిల్లల్లాగా బయట వాళ్ళగా చూడకుండా తన ఫ్యామిలీ లాగా ఇక్కడ చూస్తూ వాళ్ళకి విద్య అనేది అందిస్తూ ఉన్నారండి.
వేరే వాళ్ళకి సజెషన్స్ ఇస్తారా?
సజెషన్స్ అంటే బయట ఎంత కార్పొరేట్ స్కూల్స్లో మనం ఎంత అమౌంట్ పెట్టినా బట్టి చదువులే వస్తున్నాయి, కానీ ఇట్లా బేసిక్ నాలెడ్జ్ అనేది రావడం లేదండి. ఇక్కడ బేసిక్ నాలెడ్జ్ అనేది సార్ దగ్గర మనము నేర్చుకోవచ్చు. సార్కి, భాస్కర సార్ గారికి, అశ్విని మేడంకి, అశ్విని మేడంని మేడం అని చెప్పదు మా పాప ఎప్పుడు, అశ్విని అక్క అక్క అని చెప్తూ ఉంటుంది, చాలా ప్రేమగా చెప్తూ ఉంటుంది. ఇంకా make my baby genius school యాజమాన్యానికి, టీచర్స్కి, సార్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you so much sir.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati 8886800095.